మోహన్ బాబు సినిమాలు ఎక్కువ చూస్తారా ఏంది?
అట్లా అని లేదులే, కానీ అవి కొంచెం సెంటిమెంట్గా ఉంటాయి కదా ఆ పాటలు అంటే, ఆ పాటలు బాగుంటాయి.
ఉమ్.
వందనాలమ్మా అమ్మా వందనాలమ్మా, వందనాలమ్మా నీకు వందనాలమ్మా, వందనాలమ్మా అమ్మా వందనాలమ్మా, వందనాలమ్మా నీకు వందనాలమ్మా. సల్లంగా బతుకు కొడకా నూరెళ్ళు, సల్లంగా బతుకు కొడకా నూరెళ్ళు, సుక్కాల బతుకు సూర్యునిల వెలుగు. వందనాలమ్మా అమ్మా వందనాలమ్మా, వందనాలమ్మా నీకు వందనాలమ్మా. రాముణ్ణి కొలిసినావమ్మా, నిత్య పూజలే చేసినావమ్మా, రాముణ్ణి కొలిసినావమ్మా, నిత్య పూజలే చేసినావమ్మా. గూడు చెదిరిపాయ గుండెల సిపాయ, గూడు చెదిరిపాయ గుండెల సిపాయ, కొలిసిన రామయ్య కొండ తీరాడాయే. వందనాలమ్మా అమ్మా వందనాలమ్మా, వందనాలమ్మా నీకు వందనాలమ్మా.
సినిమా పాటలు కూడా మంచిగా పాడతారు అక్క మీరు.
ఇంకొకటి భార్య భర్తలు అది. ఇంకా బా భార్య ఎంత చెప్పినా భర్త వినాడు విన్నాడు విన్నాడు.
అంతే అయినాడు ఎవరు వింటారు వినరు. చేసి భర్త చెప్పినట్టే భార్య వినాలి.
ఆ జానపద గేయం ఈ పాట.
ఆ, అయ్యా ఎట్లా అయినా ఉంటుంది.
అప్పుడు చిన్నప్పుడు తాత వాళ్ళు ఇట్లా ఈ కోలాటం వేసుకుంటా వాడేటోళ్ళు అన్నట్టు.
ఉమ్.
కోలాటం పాటనే ఇది కూడా. చెప్పంగా ఈననైతి చెప్పంగా ఈననైతి, శేరంగా నేను పోతి శేరంగా నేను పోతి, నీ మాట ఈననైతి నిందాల పాలైతి, ఇగ బోనే దానింటికి ఓ రమణమ్మ ఇగ బోనే దానింటికి. దంచంగా నేను పోయి దంచంగా నేను పోయి దాని కొంగు పట్టితే దంచేరో కలితోటి దౌడల్లా పొడిసింది. ఇగ బోనే అమ్మ ఇగ బోనే అబ్బ ఇగ బోనే దానింటికి ఓ రమణమ్మ ఇగ బోనే దానింటికి. అంటే కోపమయ్యో ఇంటే జగడామయ్యా ఇట్నే పోదామింటికి ఓ రామయ్య ఇట్నే పోదామింటికి. సెరగంగా నేను పోయి దాని చెయ్యి పట్టితే సిరిగే సాటాతోటి చెక్కిళ్ళ ఒడిసింది. ఇక పోనే అమ్మో ఇక పోనే అబ్బా ఇక పోనే దానింటికి ఓ రమణమ్మ ఇక పోనే దానింటికి. అంటే కోపమయ్యో ఇంటే జగడామయ్యా ఇట్టే పోదామింటికి ఓ రామయ్య ఇట్టే పోదామింటికి.
చివరిగా ఆ, మంచి జోష్ ఉన్న పాట పాడేసేయండి.
డొల్లు డొల్లు దోస పండు డొలిపిన డల్లాని పండు, డొల్లు డొల్లు దోస పండు డొలిపిన డల్లాని పండు, దొడ్డ వరింటాడు బిడ్డవా ఓ పార్వతమ్మ దొడ్డ పొరింటాడు బిడ్డవా ఓ పార్వతమ్మ. పొద్దుపోయి లింగస్వామి ముద్దల సిరిగద్దె కొరియ, పొద్దుపోయి లింగస్వామి ముద్దల సిరిగద్దె కొరియ, వేలిస్తానన్నరదమ్మ ఆ పార్వతమ్మ, వేలిస్తానన్నరదమ్మ ఆ పార్వతమ్మ. దాపటెడ్లు దూపలున్నాయి ఓ లింగస్వామి చెరువు గట్ల సలిమెదొడయ్యా, ఓ లింగస చెరువు గట్ల సలిమెదొడయ్యా ఓ లింగస్వామి. ముక్కు మీద సుక్కబట్టు ముసింగాల బసింగాలు, ముక్కు మీద సుక్కబట్టు ముసింగాల బసింగాలు, రాజు బిడ్డను లగ్గవాడవా ఓ లింగస్వామి, రాజు బిడ్డను లగ్గవాడవా ఓ లింగస్వామి, రాజు బిడ్డ లగ్గవాడవా ఓ లింగస్వామి.
మస్తున్నాయి పదాలు. ఇది కూడా మీ తాత నాన్న
పాడతారు ఇది దేవుని సేవకు తీసేటప్పుడు అట్లా పాడతారు.
కానీ ఎవరు పుట్టించిరు ఈ పాటలు, కానీ మస్తు పుట్టించిరక్క నిజంగా. వింటా ఉంటే వినాలనిపిస్తుంది, ఇంకా వాడతారేమో అనిపిస్తుంది.
అదిగో షాపెల్లిలోన లక్ష్మీ నరసింహస్వామి, అదిగో షాపెల్లిలోన లక్ష్మీ నరసింహస్వామి, మాటే బంగారమాయన నరసింహస్వామి, మా ఊరే దూరమాయన, మాటే బంగారమాయన నరసింహస్వామి, మా ఊరే దూరమాయన. ఏండ్ల కింది కోనేరయ్య ఏనాడు ఎండలేదు, దిగరాదు ఎక్కరాదు ఏనాడు ఎండలేదు. కమల పువ్వు రూపముతోని నరసింహస్వామి కొలనులోన కొలువైనావా. అదిగో చాపెల్లిలోన లక్ష్మీ నరసింహస్వామి, అదిగో చాపెల్లిలోన లక్ష్మీ నరసింహస్వామి, మాటే బంగారమాయన నరసింహస్వామి, మా ఊరే దూరమాయన, మాటే బంగారమాయన నరసింహస్వామి, మా ఊరే దూరమాయన. ఇది నేను రాసుకున్న పాట, నేను రాసుకున్నా.
సూపర్ ఉంది. బా
మా ఊర్లో జాతర అవుతుంది, అమ్మ వాళ్ళ ఊర్లో కోనేరు ఉంటది.
ఉమ్.
అది వందల సంవత్సరాల కింది కోనేరు, అది ఏడు కోలాలు ఉంటది, అది దిగరాదు ఎక్కరాదు.
అబ్బా
మళ్ళీ అందులో కమల పువ్వులు ఉంటాయి, అవి ఎట్లా తేవాలి?
ఉమ్. అబ్బా
కమల పువ్వు రూపంతో నరసింహస్వామి కొలనులోన కొలువైనావా.
జాతర జరుగుతుంది అక్కడ.
తొమ్మిది రోజులు సాగుతుంది జాతర, ప్రతి సంవత్సరం సాగుతుంది.
అబ్బా ప్రతి సంవత్సరం కొలనికి దిగరాదు మొత్తం ఇక
దిగరా దీని వల్ల అటే వంగ.
అంతే పోయి.
కానీ పోరు పో ఇంత రెండు రెండు సార్లు వెళ్ళిర్రు వేరే ఊరు వాళ్ళు, పిల్లలు వెళ్ళి అక్కడే. సత్యమైన దేవుడు అని బండ మీద నీ అడుగులు భలే ముద్దు ఉంటాయి అయ్యా, బాగుంటాయి. నేనే రాసిన పాట, కానీ బయటికి తీయలేదు. ఆ నరసింహస్వామి పూజ చేసే పంతులు యాదగిరి గుట్టలో ఉంటాడు.
ఉహు.
ఇక ఆ సార్ సాయంతో నాన్న మన ఊరు పాట బయటికి తీద్దామని చెప్పుదాం అనుకున్నా, కానీ నాకు ఎప్పుడు టైం కుదరలేదు. తర్వాత కుదిరితే తీద్దాం దాన్ని బయట.
ఖచ్చితంగా వస్తదేమోలేండి ఆ టైం. బాగుంది పాట, సూపర్ ఉంది. రాగం గాని అది అంటే ట్యూన్ కట్టడం కూడా మంచిగా కట్టుకున్నారు. మీ నాన్నది ఏమైనా సపోర్ట్ తీసుకున్నారా? తీసుకున్నారా?
తెలియదు మా నాన్నకి నేను రాసింది తెలియదు తెలియదు.
ఆ! అంతేనా? మీ అత్తగారు ఏ ఊరు మరి?
మా అత్తగారు ఒల్లాల గ్రామం, ఒల్లాల నెల్లాల.
అక్కడే.
మేనాయనకే ఇచ్చారు నన్ను, మా మేనత్త కొడుకే ఇచ్చారు.
ఓకే. హుహు. ఎట్లా మరి పాటలు పాడుతుంటే మంచిగా సపోర్ట్ చేసాడా వీళ్ళ?
ఆ చేస్తాడు, పాడు అంటాడు, ఏమన్నాడు పాడు మంచిగా ఉంది ఆ గొంతు. కాకపోతే ఏంటంటే తను కూడా మనం లిరిక్స్ వదిలేస్తున్నాం, వాళ్ళ పాట వచ్చేస్తుంది, మనకేంది అన్నట్టు ఉంటాడు.
ఆ! హ్మ్. ఇంత కష్టపడి రాసుకుంటే పేరు కూడా లేదు కానీ ఎవరికైనా ఉంటది తప్ప.
అట్లా అంటాడా.
అక్క ఇంకా మంచి మంచి పాటలతోటి నీకు ఖచ్చితంగా నీకు అవకాశం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మీ పాటలు చాలా బాగున్నాయి.
బతుకమ్మది ఒకటి పాట మంచిగా ఉంటుంది.
ఆ! సరే. హ్మ్. చెప్పు.
బతుకమ్మ సాంగ్, బతుకమ్మ ఆడేటప్పుడు కూడా పాడుకునేది చిన్నప్పుడు.
ఓకే. ఏ పాటలు వదిలిపెట్టట్లేవు మొత్తానికి పాడేసేరి.
అయిపోయిందా? ఏమేమి పూల జడాలేద్దామే గౌరికు, ఏమేమి పూల జడాలేద్దామే గౌరికు, రుద్రాక్ష పూల జడాలేద్దామే గౌరికి, రుద్రాక్ష పూల జడాలేద్దామే గౌరికి. మండలమ్మ మనము కూడి మరిసి రిక్షలాడంగా, వెన్నెలమ్మ మనము కూడి మరిసి రిక్షలాడంగా, తిరుపాతం కన్న జడాలేద్దామే గౌరికి, తిరుపాతం కన్న జడాలేద్దామే గౌరికి, ఏమేమి పూల జడాలేద్దామే గౌరికి, ఏమేమి పూల జడాలేద్దామే గౌరికి. ఇట్లా వాడుకునేది బతుకమ్మది.
అంటే ఇది మీరు రాసిరా ఈ పాట కూడా? మస్తుంది పాట. కానీ నిజంగా ఎక్కడి నుంచి వస్తున్నాయి మీకు ఆ ఆలోచనలు అనేవి? కానీ మస్తు రా మంచిగా రాస్తున్నారు. పదాల కూడిక అల్లిక కూడా మస్తుంది.
లాస్ట్ గా మా ఇంటి దైవం ఎల్లమ్మ. నేను ఎల్లమ్మ పండుగలో ఐదు ఆరు చేసిన.
ఆ!
మాకు మా కులం వాళ్ళం అందరం చేస్తాం.
ఓకే.
మాది ఎస్సీ, మా ఇంటి దేవత ఎల్లమ్మ.
హుహు. ఓకే.
ఎల్లమ్మ పాట ఒకటి పాడతాను. నీ రూపు నీ రేఖలమ్మ ఎల్లమ్మ, నీ సక్కదనాలు తల్లే ఎల్లమ్మ, నీ రూపు నీ రేఖలమ్మ ఎల్లమ్మ, నీ సక్కదనాలు తల్లే ఎల్లమ్మ, గౌలింటి బిడ్డ వాటమ్మో ఎల్లమ్మ, గడసారి మాత వాటమ్మో ఎల్లమ్మ, గౌలింటి బిడ్డ వాటమ్మో ఎల్లమ్మ, గడసారి మాత వాటమ్మో ఎల్లమ్మ, మాదిగింటి బిడ్డ వాటమ్మో ఎల్లమ్మ, మంగళారం అక్క పొద్దులాట ఎల్లమ్మ, మాదిగింటి బిడ్డ వాటమ్మో ఎల్లమ్మ, మంగళారం అక్క పొద్దులాట ఎల్లమ్మ, ఆ నీ రూపు నీ రేఖలమ్మో ఎల్లమ్మ, నీ సక్కదనాలు తల్లే ఎల్లమ్మ, నీ రూపు నీ రేఖలమ్మో ఎల్లమ్మ, నీ సక్కదనాలు తల్లే ఎల్లమ్మ.
హ్మ్. మస్తుంది అక్క, పాటలు మాత్రం బాగా పాడుతారు. మీకు ఇంత మంచి పాటలు ఇంత బాగున్నాయి, ముందు ముందు మంచి అవకాశాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you.
మా LG Media ప్రేక్షకుల కొరకు మీరు ఇంతసేపు మీ అద్భుతమైన పాటలు అందించినందుకు మరొకసారి ధన్యవాదాలు అక్క. మీ నాన్నగారికి, మీ తాతగారికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత మంచి పాటలు వాళ్ళ నుంచి మీకు అందించారు కాబట్టి మీరు సొంతంగా పాట రాస్తారు. చాలా అసలు గ్రేట్ అక్క.
ఈ మీడియాకు పిలిపించి నాతో కూడా పాటలు పాడి నాకు కూడా అందరికి పరిచయం చేసినందుకు మీ LG Media కూడా చాలా చాలా ధన్యవాదాలు.
చూసారు కదండి మన కవితక్క గారి ఇంటర్వ్యూ. ఎన్ని పాటలు అంటే ఎంత అద్భుతమైన పాటలు, అసలు అన్ని విధాలుగా ఏ పాటకు తగ్గకుండా తను సొంతంగా రాసుకొని యక్షగానం గాని, బతుకమ్మ సాంగ్స్, ఎల్లమ్మ సాంగ్స్, అమ్మవారి సాంగ్స్, మంగళహారతి సాంగ్స్లు, లాస్ట్ కు భాగవతంలో వచ్చే జోకర్ సాంగ్స్ తో సహా ఏ పాటలు వదిలిపెట్టకుండా ఇంతసేపు అద్భుతంగా పాడి మన LG Media ప్రేక్షకులని ఆనందింపజేసినందుకు కవితక్కకి మరొకసారి ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి, మరొక మట్టిలో మాణిక్యంతో మేము ముందుకు వస్తాను. Thank you so much. Me singer manjula yadav.